తిరిగి దిష్టి పొరుగు దిష్టి ఇంట్లో వాళ్ళ దిష్టి వీధిలో వాళ్ళ దిష్టి పక్కింటి వాళ్ళ దిష్టి కాకి దిష్టి కొమ్మ దిష్టి నా దానికి దిష్టి ఏంటి అదే దిష్టి ఉంది అదేంట్రా వైడు హురి లాంటి కొత్త కార్లు పట్టుకుని అలా అంటావు కొత్త కారా పదేళ్ళు వాడేసింది దాని కొత్త కార్ అండ్రు పొద్దున ఏంటా ఆడావిడి కొత్త కార్ కొన్నాను సరోజా బాగుందా కాని కొత్త కారు అయిపోద్దాయా ఏంటి సెకండ్ హ్యాండేగా కరెక్ట్ గా చెప్పారు ఇదిగో ఆవిడ కూడా తెలిసిపోయింది సెకండ్ హ్యాండ్ అని నువ్వు నవరి మీరా నీకు అది కూడా లేదు ఇక నువ్వు మనవసరం ఇది చెయ్యటి అవ్వ కదా ఓరే పాతదైనంత మాత్రం అమ్మ అమ్మ కదా ఆలి ఆలి కదా ఇదిగో నాకు మీ అమ్మకి కొత్త కారుతో ఫోటో ది ఏంటి ఈ ఫోన్ తోనా ఈ ఫోన్ తోనా ఈ గట్టిగా కొడితే డిస్ప్లే కనపడట్లేదు ఏంటి ఓ అరవక మరి అసలు కొడుకు కొత్త ఫోన్ కొనిద్దాం అమెరికా పంపి చదివిద్దాం అనేది లేదు మొగుడు పిల్లలకి కారు కావాల్సి వచ్చింది కారు బాగా వాడండి అమెరికానా రేయ్ ట్రంప్ మీ నాలాగ నాలకు మంచిగా వెధవల్ని వెనక్కి తోలేస్తున్నాడు వాడికి నీ రాయ ఒకటి అంటకట్టు దరిద్రం పట్టి దబ్బకి దిగిపోతాడు ఆరేళ్ళ అరవై తమ ఇంజనీరింగ్ పూర్తయింది నువ్వు అమెరికాకి వెళ్ళాలంటే రంగురాళ్ళు కాదు గ్రానైట్ రాళ్ళు అమ్ముకోవాలి విర్తా మనకెందుకండి మీ ఫోన్ తీయండి మన సెల్ఫీ తీయదా ఇటో ఏంటి ఏయ్ కాల్ ఎందుకు కట్ చేస్తున్నా నా ఫోన్ నా ఇష్టం కట్ చేస్తా కాల్టు పూర్తి చేస్తా నీకెందుకు రేయ్ నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నా నిన్న ఇంకా ఎక్కువ చేశా ఈవినింగ్ బయటికి వెళ్తున్నా బైక్ మీద వచ్చి నన్ను పిక్ చేసుకో అది నా బైక్ కాదు నేను అడిగింది ఆ బైక్ గురించి కాదు మన బైక్ గురించి ఇంత ఇన్సల్ట్ చేసాక ఎలా వస్తాను అనుకున్నావు సిగ్గు సరో ఉన్నోడు ఎవడో రాడు తెలుసా మనకి లేని వాటి గురించి మనకి ఎందుకు నాన్న కాల్తున్న టైంలో ఎదవ పంచులైకు లేకు కార్ని తగలెట్టేస్తా వెళ్ళ కార్ జోలికి రా కాళ్ళు చేతులు కూడా పెళ్ళ పెట్టేస్తాను ఎందుకు నువ్వు వస్తున్నావు సిక్స్ ఓ క్లాక్ కి అంతే నేను రాను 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 నువ్వు అనవసరంగా హీరోలా ఫీల్ అవుతున్నావు గానీ నీకు కమేడియన్ కట్సే కూరా హ్యాపీ బర్త్డే రిటర్న్స్ బర్త్డే హ్యాపీ రిటర్న్స్ టు యూ రిటర్న్స్ హ్యాపీ బర్త్డే అదే మన మమ్మీ రిటర్న్స్ అన్నా హ్యాపీ బర్త్డే టు అని చెప్తే అయిపోతుంది దానికి రిహార్సల్ చేయ రిహార్సల్ చేసింది హ్యాపీ బర్త్ డే టు యూ చెప్పడానికి కాదురా ధైర్యం ధైర్యం తెచ్చుకోవడం ఇంకెప్పుడైనా నా తెచ్చుకునేది నేను పంచర్ వేసుకున్న స్టేట్ నుంచి ఇంకా దాకా వచ్చిన నీ లవ్ స్టార్ కిలోమీటర్ లో పోలే అంత ఎత్తే దిగి లేకపోతే ఏందన్నా ఆడి పెళ్ళి మూడు పోయి పది సంవత్సరాలు అయింది నీకు పెళ్లిడి పోయి ఇరవై సంవత్సరాలు అయింది నువ్వు ఇట్లనే సహా తీసుకుంటూ పోయినా అనుకో నీ ఇంజన్ బోర్కి నీ స్టోరీ ఉంటే మంచి రాక వస్తుంది మోసుకుని నువ్వు వెళ్ళి బోల్ట్లు నట్లు టైట్ చేసుకో నేను వెళ్ళి అక్కడ సెట్ చేస్తా ఏంటి నువ్వు చేసేది ఏంట్రా స్టోన్ మార్చావు సీన్ అక్కడ నాకు ఇంకా డబ్బులు వద్దు వడ్డీలు వద్దు అసలు కావాలి ఇస్తానన్నా కక్కని ఇప్పటికిప్పుడు అంటే ఎలా ఒక నాలుగైదు నెలలు సర్దుబాటు చేస్తాను సచ్చినని మగడు కూడా ఇదే మాట చెప్పి నా దగ్గర తీసుకున్నాడు కుదరదు లేదన్నా కొంచెం ఉత్తం చేసుకోండి ఇచ్చేస్తా నీకు ఎన్నిసార్లు చెప్పిన అయితే మాటలతో చెప్తే అర్థం కాదే నీకు లక్ష రూపాయలు ఇవ్వు నాకు ఇప్పుడు కాదన్నా వెళ్ళవమ్మా ఎన్నిసార్లు చెప్పిన నీకు నీ దగ్గర అప్పు తీసుకున్నది ఎంత లక్ష లక్ష దానికి నడి రోడ్డు మీద మర్యాద లేకుండా ఆడకూతురనే గౌరవం లేకుండా పాపమని జాలి లేకుండా అరుస్తున్నావు ఆమె బాధ్యతగా వడ్డీ ఇస్తూ వినయంగా సమాధానమిస్తూ అప్పిచ్చావని మర్యాద ఇవ్వడం మానేసి నీ మీద కంప్లైంట్ ఇచ్చిందనుకో వడ్డీ తీసుకోవటానికి చెయ్యి అరవడానికి నోరు లేకుండా చేస్తారు ఇప్పుడు చెప్పు ఏం చేస్తే బాగుంటుంది మర్యాదగా నా మూడు లక్షలు ఇస్తే బాగుంటుంది అదేంటి ఇందాక లక్షగా అన్నావు కూరగాయల షాప్ కి ఒకటి మెకానిక్ షెడ్ కి రెండు కలిపి మూడు రెండు రోజుల్లో ఇస్తే సరే సరే లేదా నీ షెడ్ పీక్కుపోతా ఏం పీక్కుంటావు పీక్కో ఏంటరా అర్థం అన్నా రోజు ఏ రోజు మీరు పుట్టిన హ్యాపీ బర్త్డే మీరేమైనా అన్నారా అంటే అది అది మీరు నాతో బయటకు వస్తారా నవ్వేశారు అంటే మీరు వస్తున్నారు థ్యాంక్ యూ ఓకే టియా టియా వసీమ్ వరీ కలికి ఉండరు అరగంట నుంచి చూస్తున్నాను ఒక్కడో తెలుగు మాట్లాడి చావట్లేదు అది హిందీ సినిమా అండి మీకు హిందీ వచ్చా ఆహా రాదు భాష అర్థం కాకపోయినా అంత బాగా చూస్తున్నారండి మీకు సినిమాలంటే అంత పిచ్చే చాలా అండి మా ఊళ్ళో ఉన్నప్పుడు చాలా సినిమాలు చూసేదాన్ని సాంగ్ డాన్స్ అన్నా చాలా ఇష్టం అండి మీరు డాన్స్ చేస్తారా బా చేసేదాన్ని సినిమా చూస్తే అంతలో ఉన్నట్టు అలాగే చేసేదాన్ని జీవితం కూడా సినిమా లాగే ఉంటుందని అనుకునేదాన్ని కానీ తేడా తెలిసేసరికి పెళ్ళైపోయింది పెళ్ళైన పది రోజులకే ఆయన పోయారు ఆ తర్వాతంతా ఎంత వడ్డీ కట్టినా తీరని అప్పులు అరుపులు ఈ సినిమాలంటేనే అబద్ధమని అప్పుడు అర్థమైందండి హబే సినిమా అబద్ధం కాదండి సినిమా కథలన్నీ మన జీవితాల్లోంచి పుట్టినవే దానికి ఇదిగో ఇలా రంగులద్దీ ఇంకొంచెం అందంగా చూపిస్తారనమాట అంతే అంటే మీరు అనేది ఏంటి అదిగా అలా ఏ బాధలు లేకుండా ఎవ్వరు ఎవ్వరిని పట్టించుకోకుండా చిన్నపిల్లలా ఎగురుతూ ఆనందం మాత్రమే ఉండి ఎలాంటి చోట ఉంటుందంటారా మీరు చూస్తారా నిజంగా ఉంటుందా మీరు చూస్తారా ఏంటి ఎస్ నువ్వు విన్నది కరెక్టే రేపు నిన్ను డాడీకి ఇంట్రొడ్యూస్ చేస్తా పిచ్చెక్కిందా ఇంట్రొడక్షన్ లే అక్కర్లేదు కానీ మన అమెరికాకి వెళ్ళాక నువ్వు ఇచ్చిన ఐ ఫోన్ తో మీ నాన్నకి వీడియో కాల్ చేసి చెప్తాం ఓకే అక్కర్లేదు లైవ్ లో కలుద్దాం రేపు ఈవినింగ్ ఎయిట్ కి కజిన్ ఎంగేజ్మెంట్

ఏమన్నా ముద్దు రేపు చెప్పిన చెప్పిన టైంకి చెప్పినట్టు అప్పుడు చూద్దాం ఏం చేస్తావు ఫంక్షన్లో ఎవడైనా నచ్చితే పెళ్లి చేసేసుకుంటా వాడు వస్తాడరా వెయ్యి వస్తాడా రాడా కాదురా ఐదు కోట్ల కార్లు వస్తాడా రాడు ఖచ్చితంగా రాడు ఇదిగో రెండు వేలు బెట్టు వీడు రెండు వేలు పోతాయని మూడు వేలు బెట్టు వాట్ ఐదు కోట్ల కార్ అంటే ఈ మాత్రం ఉండాలి థ్యాంక్స్ మామా నీ వల్ల నాలుగు వేలు వచ్చినాయి రా నీ కార్ మీద చిన్న బెట్టింగ్ రా రే మా బాబు గురించి మీకు తెలిసిందే కదరా ఏమో చాలా దోశలున్నావు కొంపదేశ్ లోన్ వచ్చిన్నాయండి వచ్చిందిరా పెండింగ్ అని మెయిల్ వచ్చింది ఏ ముందురా బాయ్ కలరా తిరిగిపోయిందిరా హాయ్ గాయ్స్ ఏంటి నా గురించేనా నీ కారు గురించి ఓ నిన్ననే సర్వీసింగ్ చేయించా యూ నో ఆ బెల్ తో ఒక మారుతి కార్ కొనుక్కోవచ్చు అంటే మనోడు కార్లు రెండు కొనొచ్చు ఈవినింగ్ ఏదో సర్ప్రైజ్ పార్టీ ఉన్నారు సర్ప్రైజ్ ఏంట్రది చెప్పకపోతే సర్ప్రైజ్ రా చెప్పేసిందిగా ఏంటిరా రేపు నీ బర్త్డే కదా కదమ్మ సో నైట్ రాడిసన్లో చిన్న పార్టీ ప్లాన్ చేసా పార్టీ మేము ఇస్తున్నాం నువ్వు కాంట్రిబ్యూట్ చేయాల్సిన అవసరం లేదు జోమరి అంటే చెప్తే రావు కదరా రానని రా ఇవాళ రాత్రి మీ అందరికి బర్త్డే పార్టీలో ఒక స్పెషల్ గెస్ట్ ఇంట్రొడ్యూస్ చేస్తాను ఓకే యజమానివి కాదు ఆపడానికి అమ్మాయి కాదు మీ నాన్నకు ఫోన్ చెప్పట్టావా చెప్పేది నీకే ఆగు ఏంటయ్యా మీ గోల ఈ విషయాలని మొన్న ఎప్పుడో చెప్పాను ఇప్పుడు మీరు అడిగేది ఏదో ఒకటి చేయండి టెన్షన్ తట్టుకోలేక చస్తాను ఈ టైంలో ఎక్కడికి బయటికి బయటికే ఎక్కడికి బర్త్డే పార్టీకి పుట్టి పీకిందేముంది పార్టీలు పడగలని పోలవలిగే నేను చెప్పింది అమ్మ పుట్టినరోజు గురించి అమ్మ పుట్టినరోజా రే అది పోయి పదిహేను అయింది ఇప్పుడు దానికి పుట్టినరోజు చచ్చిన రోజు అంటూ డబ్బులు తగిలే అదే ఉన్న మహారాణా జరుపుకుంటాను నేను చచ్చేవారు జరుపుకుంటాను ఏంట్రాంట్రా ఎవరిచ్చారా కార్కిచ్చారు ఎవరిస్తారు దచ్చాక దోచుకెళ్తున్నాడు రే ఎవరి సమ్మం దోచుకుపోతున్నావురా ఎవరి సంబంధం దోచుకెళ్ళిన అవసరం నాకు లేదు ఇది మా అమ్మ మీ అమ్మ ఇచ్చింది పది కోట్లే నేను కష్టపడి దాన్ని వంద కోట్లు చేశాను ఏంటంటే అమ్మ గిఫ్ట్ ఐదు కోట్లు పెట్టుకున్నానే నా కారుని నా కష్టార్జితం నా అదృష్టం రే ఇంకో మాట మాట్లాడినా ఆ కార్ జోలికి వెళ్ళిన చంపేస్తా లేదా నా కారే ఆమె డ్రెస్ చేంజ్ చేసుకో ఏంట్రోది నీ మూడు చేంజ్ చేసే ప్రోగ్రామ్ మామూలుగా అయితే ఇద్దరు టెంపుల్కి వెళ్ళాలి నీకోసం నా ప్రోగ్రామ్ మార్చుకున్నాను ఏంటి చెప్పు సార్ అమ్మగారు పుట్టినరోజు కదా అయితే వర్కర్స్ అందరూ బోనస్ అడుగుతున్నారు సార్ చెప్పు తీసుకుని రాత్రి పార్టీకి వస్తానని రాలేదేంట్రా నీ కోసం మేము రాడిసన్ బయట చాలా సేపు వెయిట్ చేసాం ఆయన నీ బర్త్డే పార్టీకి నువ్వే రాకపోవడం ఏంట్రా నువ్వు వస్తానంటేనే కదా పార్టీ ప్లాన్ చేసింది హలో ఏం మాట్లాడవేంట్రా పార్టీ నిన్న కాదు మరి ఈ రోజు ఈ రోజా కన్ఫర్మా మళ్ళీ హ్యాండ్ పార్టీ నేను ఇస్తున్నాను ఇప్పుడు హోటల్కి వచ్చేయండి ఓకేరా